మన రోజువారీ ఆహారంలో తప్పనిసరిగా ఆకుకూరలు, కూరగాయలు ఉండాలని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. అలాగే అన్ని కూరగాయలతో పాటు క్యాబేజీని కూడా తప్పనిసరిగా తినమని చెబుతున్నారు. క్యాబేజీలో ఉండే పోషకాలు, ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలిస్తే అస్సలు తినకుండా ఉండలేరు. క్యాబేజీలో రోగనిరోధక శక్తి పెంచే గుణం ఉంది. డయాబెటిక్, థైరాయిడ్ సమస్యలను సైతం క్యాబేజీ సమర్థంగా ఎదుర్కొంటుంది. క్యాబేజీ తినడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. క్యాబేజీలో ఎక్కువ శాతం నీరు, క్యాలరీలు తక్కువగా ఉంటాయి. ఇది మనకు రోజంతటికి కావాల్సిన హైడ్రేషన్ అందిస్తుంది. బరువు తగ్గాలని ప్రయత్నించే వారికి ఇది ఎంతో మంచిది. క్యాబేజీలో యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు, మినరల్స్ పుష్కలంగా ఉంటాయి. అంతేకాదు, క్యాబేజీలో ఫైబర్, విటమిన్ కే, సి కూడా ఉంటుంది. ఇది జీర్ణ ఆరోగ్యానికి కూడా మంచిది. ప్రాణాంతక గుండె, క్యాన్సర్ సమస్యల నుండి మనల్ని కాపాడుతుంది. క్యాబేజీ యాంటీ హైపర్ గ్లైసెమిక్ గుణం కలిగి ఉంటుంది. ఇది మధుమేహ బాధితులకు ఎంతో ఉపయోగకరం. డయాబెటీస్, నెఫ్రోపతి నుంచి కాపాడుతుంది. గ్లూకోసైనోలేట్స్, సల్ఫర్ ఉంటుంది. అంతేకాదు, క్యాబేజీ క్యాన్సర్ కణాలు అభివృద్ధి చెందకుండా చేస్తుంది. క్యాబేజీ అన్ని సీజన్లలో మార్కెట్లలో సులభంగా అందుబాటులో ఉంటుంది. రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంతో పాటు బీపీని తగ్గిస్తుంది. దీంతో గుండె సమస్యలకు చెక్ పెడుతుంది. ఫైబర్ పుష్కలంగా ఉండే క్యాబేజీ చెడు కొలెస్ట్రాల్ తగ్గించి మంచి కొలెస్ట్రాల్ ను పెంచుతుంది. ఇది కడుపు అల్సర్ రాకుండా చేస్తుంది. క్యాబేజీని డైట్ లో చేర్చుకోవడం వల్ల మన శరీర పనితీరు కూడా మెరుగవుతుంది.